పదకొండు పదమూడు వచ్చింది. లూకా సువార్త పదకొండు అధ్యాయం పదమూడు వచ్చింది. పన్నెండు కూడా చూడండి. కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ చెడ్డవారండి మీ పిల్లలకు మంచి నెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి తన అడుగు వారికి తన అడుగు వారికి పరిశుద్ధాత్మను నిశ్చయము అనుగ్రహించును. దేవుడి ప్రియులారా, ఉపవాసం ఉండి మనం దేవుని దగ్గర ఆ దేవుని బ్రతిమలాడుకుంటున్నప్పుడు దేవుడు తన ఆత్మతో నింపుతాడు, తన ఆత్మతో నింపుతాడు. కాబట్టి ఉపవాస దినాన మనం ఆత్మచేత నింపబడే రోజు అది. నీ పాపములు కడిగి వేసుకునే రోజు అది. నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టే రోజు అది. దేవుని బ్రతిమలాడుకునే రోజు. ఆ రోజు నీకు అవకాశం అలా ఇస్తున్నాడు దేవుడు. కాబట్టి దేవుని దగ్గర నువ్వు పరిశుద్ధాత్మ పొందుకునేటువంటి దినమను. పెంతెకోస్తు సంఘాలలో ఆ సంఘాలలో ఈ రోజును బాగా కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన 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 ప్రార్థన. నన్ను ఆత్మతో నింపయ్యా, ఆత్మతో నింపయ్యా, ఆత్మతో అంటుంటారు. ఆత్మ ఏదో తెలీదు, దురాత్మ ఏదో. స్తోత్రం చెప్పండి. ఆత్మ ఏదో అందరూ ఆత్మను అనుకుంటారు, భాషలు మాట్లాడతారు, ఆయనకే తెలుసు, మనకెందుకు? దేవుని స్తోత్రం. ఆత్మ గురించి అంటే మనం విమర్శించకూడదు. దురాత్మ వాళ్ళ క్రియలను బట్టి అర్థమైపోద్ది. దురాత్మ మంచి ఆత్మ, మంచి ఆత్మ అయితే వాళ్ళ క్రియలు కూడా మంచి మంచిగా ఉంటాయి. వాళ్ళు చెడ్డగా జీవిస్తే వాళ్ళకున్న ఆత్మ దురాత్మ అని అర్థమైంది. దేవుని స్తోత్రం చెప్పండి. అదే బేరీజ్ వేసుకుంటూ టాలీ చేసుకుంటూ అంతే. ఇంకా దాంట్లో తేడా ఏమి, ప్రత్యేకంగా ఏమో. దేవుని ఆత్మ కలిగిన వారు ఆత్మ కలిగిన వారిలాగానే ఉంటారు, తగాదలకు బారు, తగ్గించుకుంటారు. నీది నాదా అనుకోరు, అంతా ఆయనదేనంటారు, హెచ్చించుకోరు, తగ్గించుకుంటారు. ఆత్మానుసారంగా నడుచుకుంటారు, ఆత్మ చెప్పినట్టుగా నడుచుకుంటారు. నోటి నాలుకలన్నీ అదుపు చేసుకుంటారు ఆత్మ. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అక్కడేమో ఎగిరెగిరి వస్తుంటే ఇంటి దగ్గరికి రాకుండా తగాదలు ఎగిరెగిరి చేస్తుంటే మరి వీళ్ళని ఏమనుకోవాలి? మా సంఘమే గొప్ప, మేమంతా ఆత్మ సంఘం. ఆహా, రేపు ఆడికి పోయిన తర్వాత తెలుస్తాడు ఎవరు సంఘం ఏంటి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆత్మను పొందుకునేటువంటి మంచి అవకాశం ఇచ్చేటువంటి రోజు ఉపవాస ప్రార్థనా దినం. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి చెప్పండి హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని బ్రతిమలాడుకుందాం. నీకు వచ్చిన కష్టాలను బట్టి ప్రభువుని బ్రతిమలాడుకుంటే ఆయన విడిపించే దేవుడు, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు, ఏదైనా తీసివేసేటువంటి దేవుడు ఒప్పుకొని విడిచిపెడితే. కాబట్టి ఉపవాస దినం అంటే ప్రభువును బ్రతిమలాడుకునే దినం.
అవకాశం వచ్చింది ప్రభువుని బ్రతిమలాడుకోవటానికి. ఆయన పాదాలు పట్టుకుని యాకోబులాగా బ్రతిమలాడితే మరణాన్ని తప్పించాడు. అన్న మనసు మార్చేసాడు కదా. యాకోబు ప్రార్థన చేసినందుకు ఏం జరిగింది? అద్భుతాలు చెప్పాలి. యాకోబు అర్ధరాత్రిలో పెను పెనియేలు యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగినాయి అద్భుతాలు? దేవుడిని చూసే భాగ్యం దొరికింది. రెండోది దేవుని ఆశీర్వాదాలు దొరికింది. ఏంటి ఆశీర్వాదాలు అంటే పిల్లలందరినీ కాపాడుకున్నాడు, తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఆ తర్వాత అన్నయ్య మనసును దేవుడు మార్చాడు. చంపేస్తానన్నాడు, వచ్చి తమ్ముడు అంటూ వాటేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అన్న మనసు మారిపోయింది, మనసు మారిపోయింది, మరణము తప్పించుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి చెప్పండి హల్లెలూయా. కాబట్టి మనం కూడా ప్రియ దేవుని బిడ్డలు బ్రతిమలాడుకుంటే బ్రతిమలాడుకుంటే ఆయన అన్ని ఏ సమస్యనైనా తొలగిస్తాడు. దేవుని దగ్గర బ్రతిమలాడుకునే రోజు ఉపవాస దినం. ఇది అవకాశం ఇచ్చినప్పుడు దేవుడి అవకాశాన్ని సద్వినియోగించుకోండి. దేవుని బ్రతిమలాడుకోండి. మొదటి మన పాపాల కోసం దేవుని బ్రతిమలాడుకొని కడుక్కోవాలి. అయ్యా నన్ను క్షమించమని. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. చెబుదాం అందరూ ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఎంత టైం అది చూడమ్మా. ఈ మా.